హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయ స్వామి వారు మనందరికీ కొండంత అండగా ఉండాలి. మన చేత కొన్ని మంచి పనులు చేయించుకోవాలి. కొన్నేనా? ముందుగా భగవంతుడికి నచ్చినట్లుగా, ఆచార్యులు మెచ్చేటట్లుగా, తల్లిదండ్రులు ఆనందించేటట్టుగా, మన ఇరుగు పొరుగు వారు చూసి అబ్బురు పడేటట్టుగా మన జీవితం ఆనందంగా సాగాలని, మనందరికీ కూడా భగవద్ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని, హనుమ కొండంత అండగా మనందరికీ ఉండాలని పెరుమాళని ప్రార్థన చేస్తూ, ముందుగా హనుమత్ జయంతి శుభవేళలో మరొక్కసారి అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకుని. అష్టలక్ష్మి పీఠం నుంచి మనం కొన్ని కొన్ని మంచి విషయాలతో కొన్ని మంచి టాపిక్స్ని స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఒక టాపిక్ తోటి మనం కొన్ని విషయాలు స్మరించుకోబోతున్నాం. ధర్మవ్యాధుడు అనేటటువంటి ఒక మహనీయుడు, ఆ మహానుభావుడు ఆయన చేసినటువంటి హితోపదేశం. ఆ టాపిక్ మీ అందరికీ తెలుసు. ఏ విషయాన్నైనా బాగా గుర్తుంచుకోండి, మీకు తెలియదు అని మేము చెప్పట్లేదు సుమా. ఎందరో మహానుభావులు, ఎందరో ఆచార్య పురుషులు ఎన్నెన్నో ఎన్నెన్నో మంచి మంచి విషయాలు చెబుతున్నారు. మనం కూడా గుర్తు చేసుకుంటున్నాం, ఏదో కల్పించి మనం చెప్పట్లే. పెద్దలు అందించినటువంటి మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో, మన ఋషుల పరంపరగా వస్తున్నటువంటి, మన వేదాలని అనుసరించి వస్తున్నటువంటి మంచి మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. సరే, మీ అందరికీ తెలుసు ధర్మవ్యాధుడు. సరే, ఆ కథలోకి మనం వెళ్తున్నాం. ముందుగా వెళ్లే ముందు ఒక్కసారి ఆచార్యులను స్మరించుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, కౌశికుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు, అతను పెద్దల దగ్గర విన్నాడు, తపస్సు చాలా గొప్పది అని విన్నాడు. ఆ తపస్సు చేస్తే మనం ఏదైనా సాధించగలం అని చెప్పి విని వెంటనే తల్లిదండ్రులకు కూడా చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఎక్కడికో అలా అడవులకి వెళ్ళిపోయాడు, చాలా దూరం ఏకాంతంగా అక్కడ కూర్చుని తపస్సు చేస్తున్నాడు. మనిషికి జీవితంలో తపస్సు చాలా అవసరమే, వెరీ ఇంపార్టెంట్. మనకి రామాయణంలో కూడా వాల్మీకి మహర్షి కూడా తపస్సు చేస్తాడు. తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నాదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ మునిపుంగవం. మీకు సంక్షేప రామాయణంలో మొట్టమొదటి శ్లోకం. తపస్సు వెరీ ఇంపార్టెంట్. సరే, మనవాడు ఈ కౌశికుడు అనే బ్రాహ్మణోత్తముడు వెళ్ళాడు, తపస్సు చేసుకుంటున్నాడు, చేస్తున్నాడు చేస్తున్నాడు. అలా కొద్ది రోజులకి ఆయనలో ఒక చక్కని వర్చస్సు వచ్చింది. మనం సెల్ ఫోన్కి ఛార్జింగ్ ఎలా పెడతాం? ఛార్జింగ్ పెట్టినప్పుడు ఇది పనిచేస్తుంది కదా. అలాగ భగవంతుడి యొక్క స్మరణ చేయడం వల్ల చక్కగా ఆయనలో కూడా ఒక మంచి వర్చస్సు వచ్చింది. ఒకరోజు కూర్చున్నాడు, తపస్సు చేస్తున్నాడు, ఇలాగ భగవంతుని ధ్యానిస్తూ కూర్చున్నాడు. చేస్తూ ఉంటే ఒక చెట్టుపై నుంచి ఒక పక్షి రెట్ట వేసింది. వేస్తే మనవాడు ఒక్కసారి ఇలా చూశాడు, కోపంగా చూశాడు. పక్షి మాడిపోయింది. అక్కడి నుంచి లేచాడు. సరే, భిక్షాటనకి వెళ్ళాడు. వెళుతూ ఉంటే ఒక గృహంలో సుశీల అనే ఒక గృహిణి, ఆవిడ ఇంటి ముందు ఆగాడు మన కౌశికుడనే బ్రాహ్మణోత్తముడు. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి అని అడిగాడు. అయితే ఆవిడ కొంచెం వెంటనే రాలేదు. కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం ఆలస్యంగా వచ్చింది. వచ్చేసరికి ఆవిడ పైన కూడా కోపంగా చూస్తే ఈ సుశీలమ్మ తల్లి అంది, ఏం స్వామి, నేనేమైనా చెట్టు మీద పక్షిని అనుకున్నారా మాడి మసైపోవడానికి? అవాక్కయ్యాడు, ఆ అని అయిపోయాడు. ఎక్కడో అడవుల్లో ఎక్కడో నేను తపస్సు చేసుకుంటూ ఉంటే పక్షి నా మీద రెట్ట వేసిన విషయం, నేను కోపంగా చూసిన విషయం, పక్షి మాడిపోయిన విషయం ఇక్కడున్న ఈవిడికి ఎలా తెలిసింది?
యూట్యూబ్ లేవు, ఫేస్బుక్ లేదు, వాట్సాప్ లేవు, పోనీ ఎవరైనా వీడియో తీసి పంపించారా? టెక్నాలజీ లేదు. వెంటనే తన కోపాన్ని సవరించుకుని, అమ్మా ఈ విషయం నీకు ఎలా తెలిసిందమ్మా అని అడిగాడు. అడిగితే ముందు మహానుభావులు నన్ను క్షమించాలి అని సుశీలమ్మ, నేను ఆలస్యంగా రావడానికి కారణం ఏంటో చెప్తున్నాను వినండి. నా భర్తకి భోజనం వడ్డిస్తున్నాను. నేను అక్కడి నుంచి మీరు అడగబోయేసరికి నేను వంటింట్లోకి వెళ్ళి అవన్నీ తీసుకొచ్చి పదార్థాలను పల్లెల్లో పెట్టి ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ నా భర్తకి ఏం కావాలో అక్కడ దగ్గరుండి చూసుకోవాలి కదా, అందుకని నా భర్తకి దగ్గరుండి వడ్డన చేశాను. నా భర్త భోజనం పూర్తయింది, ఇప్పుడు వచ్చాను, అందుకు ఆలస్యమైంది, నన్ను మీరు క్షమించాలి. సరేనమ్మా, నీ భర్తకు భోజనం పెట్టావు, సంతోషం. నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసమ్మా అని అడిగితే, స్వామి మీకు అన్ని విషయాలు కూడా నాకు ఇంట్లో భర్త కొంచెం కొన్ని పనులు ఉన్నాయి, భర్త గారు పిలిచారు, వెళ్ళాలి అర్జెంటుగా. మీకు నేను ఇక్కడి నుంచి ఒక పది కోసల దూరం వెళితే మిథిలా నగరం అని ఒక చిన్న ఊరు వస్తుంది. అక్కడ దగ్గరలో ధర్మవ్యాధుడు అనేటటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళండి, ఈ విషయాలన్నీ కూడా ఆయన మీకు కూలంకుషంగా తెలియజేస్తాడు అని చెబితే మన కౌశికుడు బ్రాహ్మణోత్తముడు అలాగే తల్లి అని చెప్పి ఆవిడకు నమస్కరించుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. ఆ ప్రాంతానికి వెళ్ళాడు. పది కోసల దూరం నడిచాడు. ఎవరి ధర్మవ్యాధుడు అని చెప్పి ఆ గ్రామంలో అడుగుతూ అలా వెళ్ళి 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 అలాగా అది ధర్మవ్యాధుడిది ఒక మాంసం కొట్టు, మాంసం అమ్ముతున్నాడు. చుట్టూ జనాలు ఉన్నారు, మాంసం కొనుక్కుని వెళ్తున్నారు. ఈయన బ్రాహ్మణోత్తముడు, అందులో తపస్వి. అక్కడికి దగ్గరికి వెళ్ళాలంటే మనసు అంగీకరించలేదు. కొంచెం దూరంగానే నిలబడ్డాడు. నిలబడి అలా చూస్తున్నాడు, ఆ వాతావరణం అంతా చూస్తున్నాడు. అక్కడ భయంకరమైన వాతావరణం, అక్కడ ఈగలు చాలా భయంకరంగా ఉంది. చిచ్చి ఏంటి ఇలాంటి వాడి దగ్గరికి వచ్చానా అనుకున్నాడు మనసులో.
ధర్మవ్యాధుడు చూశాడు. గబగబా తన పనులను పూర్తి చేసుకుని గబగబా కాలు చేతులు కడుక్కుని కౌశికుడి దగ్గరికి వచ్చి అయ్యా నమస్కారం అని కౌశికుడి పాదపద్మాలకి నమస్కారం నమస్కరించాడు. బ్రాహ్మణుడు ఎక్కడ కనిపించినా మనం రెండు చేతులు జోడించి నమస్కరించాలి. నమస్కరించాడు ధర్మవ్యాధుడు. వస్తూనే, ఏమండి మిమ్మల్ని సుశీలమ్మ గారు పంపించారా, రండి దయచేయండి కూర్చోండి ఓ పక్కన ఓ బల్ల వేసి కూర్చోబెట్టి ఆశ్చర్యపోయాడు కౌశికుడు. ఎలా ఎంతో చాలా దూరాల నుంచి ఆ సుశీలమ్మ పంపించి నన్ను ఈయన దగ్గర పంపించినట్టుగా ఈయనకి ఎలా తెలిసింది? ఫోన్ లేదే, సెల్ ఫోన్ లేదే, టెలిగ్రామ్ లేదే, పోస్ట్ లేదే. పోనీ ఎవరైనా అప్పట్లో ఏమంటారు వారిని, రాయబారి అంటూ ఉంటారు కదా, ఏదైనా విషయాన్ని ఇచ్చి తెలియజేసి రారా నాయన అని. అలా ఎవరూ లేరే, హౌ అనుకున్నాడు. సరే, ఈ కౌశికుడు ఒక మాట అడిగాడు. అయ్యా ధర్మవ్యాధుడి గారు, మీరు చాలా గొప్పవారని చెప్పారు సుశీలమ్మ గారు, మిమ్మల్ని కొన్ని సందేహాలు అడిగి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. మీకు ధర్మం గురించి బాగా తెలుసు కదా, తెలుసు కదా, మరి మాంసాహారం, ఒక జీవిని చంపి ఆ మాంసాన్ని అమ్మడం ఇది తప్పు, ఇది దోషం అని మీకు తెలీదా అని అడిగాడు. అడిగితే, ఏమండి మీరు మహానుభావులు, మీకు తెలియందే ఉంది, కొన్ని వృత్తులు ఉంటాయి, ఒక్కొక్కరికి కొన్ని వృత్తులు ఉంటాయి, ఇది మా పరంపరగా వచ్చిన వృత్తి, దీన్ని నేను ధర్మంగా భావిస్తున్నాను, కానీ కొన్ని నియమాలు నేను పాటిస్తున్నాను, చక్కని బ్రహ్మచర్యం పాటిస్తున్నాను, పెద్దలను ఎప్పుడూ కూడా ముఖ్యంగా తల్లిదండ్రుల్ని పూజిస్తున్నాను, తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకుంటున్నాను, తల్లిదండ్రులకు ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నాను. మీరు ఎంతో తపస్సు చేస్తున్నారే, చాలా గొప్ప తపస్సు చేస్తున్నారే, కానీ తల్లిదండ్రుల్ని వదిలి వచ్చేసారే, చెప్పకుండా వచ్చేసారే, మరి ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించారా? రండి అని చెప్పి ఒకసారి తన ఇంటికి తీసుకెళ్ళాడు. కౌశికుడనే బ్రాహ్మణోత్తముణ్ణి ఈ ధర్మవ్యాధుడు తన ఇంటికి తీసుకెళ్ళాడు. అదొక అద్భుతమైన మేడ. ఆ మేడలో చక్కగా తల్లిదండ్రులకి వాళ్ళు సంతోషంగా ఉండేటట్టుగా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. దగ్గరికి వెళ్ళాడు, తల్లిదండ్రులకు పాదపద్మాలకు నమస్కారం చేశాడు, వారికి కావాల్సినటువంటి పరిచర్యలన్నీ చేశాడు. తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులకి ఈ కౌశికుడైన బ్రాహ్మణోత్తముని పరిచయం చేశాడు.
తల్లిదండ్రులు అన్నారు, ఇలాంటి కొడుకుని కన్నాం, మేము ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాం, మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు, ఇంతకన్నా మాకేం కావాలి అని ధర్మవ్యాధుడు తల్లిదండ్రులు కౌశికుడైన బ్రాహ్మణోత్తమంతో చెప్పారు. కౌశికుడు చాలా సంతోషించాడు. కానీ ధర్మవ్యాధుడి మట్టికి చాలా కోపంగా ఉన్నాడు. అయ్యా బ్రాహ్మణోత్తమ, నిన్ను చూస్తే నాకు చాలా కష్టంగా ఉంది. వృద్ధాప్యంలోకి వచ్చినటువంటి తల్లిదండ్రులకి చెప్పబట్టా చేయకుండా వదిలేసి వాళ్ళని ఆలనా పాలనా చూసుకోకుండా, చిన్నప్పుడు మన పిల్లలు ఉయ్యాల్లో ఊగుతున్నప్పుడు అమ్మ ఎంత గారాబంగా చూసుకుంటుందో, వయసు పైబడి వృద్ధాప్యం వచ్చినటువంటి తల్లిదండ్రుల్ని మనం అంత ప్రేమగా చూసుకోవాలి, వారిని ప్రేమించాలి, వారి మనసు కష్టపెట్టకూడదు. హింస అంటే ఏంటి? చంపడమే కాదు, మన మాటలతో ఎదుటివారిని బాధ పెట్టినా, మన ప్రవర్తనతో పక్క వాళ్ళకి పెయిన్ కలిగించినా అది కూడా హింసే. అందులో మీరు బాగా చదువుకున్నారు కదా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని తెలుసుకున్నారు కదా. ఇప్పుడు కేవలం నమస్కారం చేసుకుని మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ ఇవి స్మరించడానికి కాదు కదా, స్మరించడంతో పాటు ఆచరించాలి కదా. మీరు ఇంత తపస్సు చేసి బూడిదలో పోసిన పన్నీరు అయిపోలే? జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి ఆ రుణం ఎలా తీర్చుకుంటాం మనం? ఇప్పుడు ఉయ్యాలలో ఉన్నప్పుడు అమ్మ కడుపులోంచి మనం వచ్చినప్పుడు అగ్గగ్గలాడుతూ వాళ్ళు ఎంతో మనల్ని ప్రేమగా చూసుకోబట్టి కదా మనకి ఈ జీవితం మనకి ఇంత అందంగా సాగింది. అదే వాళ్ళు అప్పుడు పట్టించుకోకపోతే మనం ఆరోగ్యంగా పెరిగే వాళ్ళమా? జ్ఞాన సంపదని పెంచుకోగలిగే వాళ్ళమా? ప్రయోజకులం అయ్యేవాళ్ళమా? ఇవి ఇదంతా కూడా తల్లిదండ్రులు మనకి ఒక సెక్యూరిటీగా ఉండి ఒక ప్రొటెక్షన్ ఇవ్వబట్టి కదా. మరి ఈ లాజిక్ని ఎలా మిస్ అయ్యారండి మీరు మిస్టర్ కౌశికుడు గారు? కాబట్టి వెంటనే వెళ్ళండి, మీ తల్లిదండ్రుల్ని సేవించండి. మీ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు, మీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు.
వారిని సంతోషపెట్టండి, వారిని ఆనంద పెట్టండి, వారికి పరిచర్యలు చేయండి, వారికి సేవలు చేయండి, వారి ఆశీస్సులు పొందండి. ఇదే నాకు తెలిసిన ధర్మం అండి. నా తల్లిదండ్రులకు అదే నేను చేస్తున్నాను. ఇలాగ ఎవరైతే తల్లిదండ్రులను ప్రేమిస్తారో, తల్లిదండ్రుల్ని పూజిస్తారో, తల్లిదండ్రుల్ని కీర్తిస్తారో, తల్లిదండ్రుల యొక్క వైభవాన్ని చక్కగా కొనియాడుతారో, తల్లిదండ్రులు మనస్సు నొప్పించకుండా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళకి ప్రత్యేకించి చదువుకోక్కర్లేదండి. మేము ఆ గ్రంథం చదవలేదు, ఇవి సేవ చేయలేదు అక్కర్లేదండి. మనకి వాటంతట అవే కొన్ని విషయాలు మనకు వచ్చేస్తూ ఉంటాయి, మనకి చేరువ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలు మనకి తెలియకుండానే కొన్ని మంచి విషయాలు మనం చెబుతూ ఉంటాం. ఇప్పటికైనా మీరు కొంచెం మారి మీ తల్లిదండ్రుల్ని సేవిస్తారని నా ప్రార్థన అని చెప్పి ధర్మవ్యాధుడు చెబితే వెంటనే కౌశికుడైన బ్రాహ్మణోత్తముడు కళ్ళంట నీళ్లు పెట్టుకుని, నీళ్లు కళ్ళ నీళ్లు తుడుచుకుని ధర్మవ్యాధుడికి తిరిగి నమస్కారం పెట్టి, నాకు మంచి హితోపదేశం చేశారు, చాలా సంతోషం, తప్పకుండా నా తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకుంటాను, వారికి ఏ కష్టం రాకుండా చూసుకుంటాను, ఇప్పుడే వెళ్తానని చెప్పి తాను ధర్మవ్యాధుడి దగ్గర ఆజ్ఞ తీసుకుని తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ తల్లిదండ్రుల పాదపద్మాలపై పడి, ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని మరిచాను, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి తన తల్లిదండ్రుల సేవలో తన జీవితాన్ని అర్పించాడు కౌశికుడు. ఇది మీ అందరికీ తెలుసు ఈ కథ. మనం కూడా మన తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుందాం. ఈవేళ వృద్ధాశ్రమాలు చాలా పెరిగిపోయాయి. బ్యాడ్లక్. బాగా చదువుకుంటారు అందరూ, మంచి ప్లేస్మెంట్, మంచి ఆస్తిపాస్తులు ఉంటాయి. పోనీ వాళ్ళు పోషించలేనటువంటి స్థితిలో లేరు ఎవరుని, అందరూ మంచి ప్లేస్మెంట్లో ఉన్నవాళ్లే, అందరూ ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాళ్లే కదా. కాబట్టి మన తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుందాం. తల్లిదండ్రులకి చాలా చోట్ల తల్లిదండ్రులు ఇంట్లో ఉంటారు, ఏదో వాళ్ళకేదో ఇంత భోజనం పెడతారు, చూసుకుంటారు కొంతమంది. కానీ చీటికి మాటికి తల్లిదండ్రులు కూడా మనసు బాధపడేటట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ తల్లిదండ్రులకి చిచి వీడి దగ్గర ఉన్నాం, పోయే వృద్ధాశ్రమంలో ఉన్నా బాగుండేది అనేటట్టుగా వీడి ప్రవర్తన ఉంటుంది. సమాజంలో మట్టికి వీడి తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నాడని పేరు కావాలి, కానీ వీడు తల్లిదండ్రులతో ప్రేమగా ఉండడు.
తల్లిదండ్రులతోటి మనసు విప్పి మాట్లాడు. తల్లిదండ్రులు మనసు కష్టపెడుతూ ఉంటాడు. పైకి మట్టుకి మా అమ్మ నాన్న నా దగ్గరే ఉంటారు అని గొప్పగా చెప్పుకుంటాడు. వాళ్ళ దగ్గర ఉండే ఆస్తి అంతా లాక్కుంటాడు. ఎక్కడ బయటికి గంటేస్తే, ఎక్కడ వృద్ధాశ్రమంలో జా పడేస్తే వీడికి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని చెప్పి మళ్ళీ జాగ్రత్తగా బాగుండదని చెప్పి ఉంటాడు, ఉంచుకుంటాడు. అలా కాకుండా మనసా వాచ కర్మణ మనకి జన్మనిచ్చి మనకి ఇంతటి భవిష్యత్తును ప్రసాదించినటువంటి తల్లిదండ్రులకి మనం రుణం తీర్చుకోలేం. కాబట్టి ధర్మవ్యాధుడు చేసిన ఉపదేశం, కౌశికుడు తన కర్తవ్యాన్ని తల్లిదండ్రుల వైపు ముందుకు తీసుకుని వెళ్ళాడు. తల్లిదండ్రుల్ని కంటికి రెప్పలా చూసుకున్నాడు. కనుక మనం కూడా మన తల్లిదండ్రుల్ని, పెద్దలని చక్కగా సేవించి పెద్దల యొక్క పరిపూర్ణ కటాక్షం పొందుదాం. మీ అందరికీ కూడా హనుమత్ జయంతి సందర్భంగా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. బోల్ రాజా రామచంద్ర మహారాజుకి జై. ఇవాళ హనుమత్ జయంతి కదా, హనుమంతుడు రామభక్తుడు కదా. రాముడు కూడా తన తండ్రి రాముడికి ఒక టైటిల్ ఉంది, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డులు కొంతమందికి ఇచ్చినట్టుగా రామచంద్రుడికి ఒక బిరుదు ఇచ్చారంటే అది పితృవాక్య పరిపాలకుడు అని. తన తండ్రి ఆజ్ఞ మేరకు కదా వెళ్ళాడు. కనుక మనం కూడా మన పేరెంట్స్ని ప్రేమగా చూసుకుందాం. శ్రద్ధగా మీరందరూ వింటున్నందుకు మీకు ఇవేం తెలియవని కాదు బాబోయ్, అన్ని విషయాలు బాగా తెలుసు. కానీ ఇప్పుడు రోజు భోజనం చేస్తున్నాంగా, భోజనం రుచి తెలియదనా? కానీ ఆకలి వేస్తుంది కదా, టిఫిన్ చేయాలి కదా, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయాలి, సాయంకాలం స్నాక్స్, రాత్రి మళ్ళీ డిన్నర్ తీసుకుంటూనే ఉన్నాం కదా. అలాగే ఎన్ని మంచి విషయాలు మనకు తెలిసినా అప్పుడప్పుడు పరస్పరం భావయంతః అన్నట్లుగా మనం ఒకసారి మంచి విషయాల్ని స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో హనుమంతుడు అందరికీ రక్షగా ఉండాలి అని చెప్పి ఆ ఆంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం మనందరిపై ఉండాలి. మనం ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఆచార్యుల కటాక్షం, భగవద్ అనుగ్రహం పొందేటట్టుగా హనుమంతుడు మనకి రక్షగా ఉండాలని పెరుమాళ్ళను ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మరొకసారి అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కి జై, అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ మహారాజ్ కి జై, బోల్ జీయర్ స్వామి మహారాజ్ కి జై, పవన సుత హనుమాన్ మహారాజ్ కి జై. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.